నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? వేసవి వేడితో కోపతాపాలతో చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది కదా. ఎండాకాలం అంటేనే చిరాకులు, గొడవలు, చిరాకులతో గొడవలు కూడా మొదలవుతాయి. ఎందుకంటే ఆ టెంపరేచర్ భరించలేక ఏ చిన్నదానికైనా కానీ చిటపటలాడుతూ ఉంటాం ఇంట్లో. అది లేడీస్ అయినా మగవారైనా ఏదా చిన్న పని అయినా సరే అంత చికాకు అనిపిస్తుంటుంది. ఎవరైనా పిల్లలు చెప్పిన మాట వినకున్నా, లేకపోతే మనం ఏదైనా పని చేయాలన్నా, ఎక్కడన్నా ఊరు వెళ్ళాలన్నా, ఇంకా ఫంక్షన్లు అయితే చెయ్యాలి అనుకున్నప్పుడు తప్పనిసరిగా ఇంకా ఎంత కష్టమైనా భరించుకొని చేసుకోవాల్సిందే. ఇంకా ఈ ఎండాకాలంలో ఈ చికాకులన్నీ భరించాలి అనుకున్నప్పుడు మనం ఓపిక అనేది ఎంత ఉంటే అంత మంచిది. ఈ చెమటకు చికాకుకు కొంచెం కోపము ఎక్కువ అవుతుంది. మీరు ఎంతనన్నా కూల్గా ఉండాలని ఏసీలో ఉన్నా, ఎయిర్ కూలర్ పెట్టుకున్నా ఆ వాతావరణమే వేరు. ఈ ఏసీ, కూలరు ఇలాంటి వాతావరణం అంతా మళ్ళీ ఎంత కూలు తెప్పించుకున్నా అది కోపానికి దారితీస్తుంటుంది. అది మన కరెంటు వృధా, ఏసీ ఆ మిషను వృధా, ఏసీలు మన ఎయిర్ కూలరు వృధా. మళ్ళీ ఫ్యాన్ దగ్గరికి వస్తాం. ఫ్యాన్ గాలికి కాస్తంత చిన్న స్లో పెట్టుకోవాలి ఎప్పుడే కానీ. ఎండాకాలంలో స్పీడ్ ఎక్కువ, ఎంత స్పీడ్ పెట్టుకుంటే అంత వేడి ఇంట్లోకి వచ్చేస్తుంది. ఫ్యాన్ అంటే వన్ నెంబరు వన్ నెంబర్ అంటే మరీ గాలి తగలకుండా ఉంటుంది, కానీ టూ నెంబరు ఇలా పెట్టుకున్నామనుకోండి కొద్దిగా when ventilation అంటే కిటికీలు మన తెరిచి పెట్టుకున్నాం అనుకోండి, లోపల వేడి గాలి అనేది బయటికి వెళ్ళాలి. వెంటిలేషన్ అంటేనే అది. ఆ లోపలున్న ఒకసారి ఒక్కొక్కసారి గమనించండి మీరు, ఏసీ వేసినప్పుడు ఆ బయట ఉన్న బాక్స్ దగ్గరకు వెళ్తే అంత వేడి గాలి వస్తుంటుంది, అంత విపరీతమైన వేడి గాలి వస్తుంటుంది. అలాగే ఎయిర్ కూలర్ కూడా వాటర్తో నడుస్తుంది అని మనం అనుకుంటాము. ఆ రూములో నుంచి మన హాల్లో ఉన్నాము అనుకోండి, ఆ రూములో ఉన్న వేడి అనేది ఆ రూము మొత్తం వేడి గోడల నుంచి తప్పించుకొని హాల్లోకి అన్ని అన్ని రూములకు పాకుతుంటుంది. అంత వేడి అనేది బయటకు వచ్చేస్తుంది. వేడి ఎండాకాలంలో వేడి అనేది అంత విపరీతంగా చమత్కారం చేస్తుంటుంది. ఎయిర్ కూలర్ మనం పెట్టుకున్నప్పుడు విండోలు తెరిచి పెట్టుకోవాలి. తెరిచి పెట్టుకుంటే ఆ వాతావరణము రూము వాతావరణం బయటికి వెళ్ళి ఆ కూల్ అనేది రూముకు రూమ్ నిండా మనకు చల్లగా ఉండడానికి గోడలు కానీ రూమ్ కానీ చల్లగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అన్నీ కంప్లీట్గా మూసివేసి కూలర్ వేసుకోండి. ఒకసారి ఉన్నవాళ్ళు అలా ట్రై చేయండి. ఎదుటి వారికి, పక్క వారికి, మన ఇంట్లో ఉన్న వారికి కూడా అంత బాధ అనిపిస్తుంటుంది. వేడి, అంత వేడి కొట్టేస్తుంటుంది అనమాట. మన గాలి కానీ వేడి గాలి, వడగాలి అంటారు చూడండి ఎండాకాలంలో, ఆ వడగాలి కొట్టినట్టుగా ఆ కూలర్ వేడి అనేది పక్క రూమ్లోకి వ్యాపిస్తుంటుంది. అలాంటప్పుడు కూడా చాలా ఇబ్బందులు కలుగుతుంటాయి. మీరు ఎలాంటి వాతావరణంలో ఉన్నా ఎట్లా ఉన్నా కూడా వెంటిలేషన్ అనేది ఇంటి లోపల టైం చూసుకొని, మరీ మధ్యాహ్నం కాకుండా సాయంకాలము, ఉదయం ఉదయం పూట పెద్ద ఎండ ఉండదు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. సాయంకాలమే ఆ ప్రతాపం అంతా కిందికి వచ్చేస్తుంటుంది. అలాంటప్పుడు ఒకప్పుడైతే పైన బిల్డింగ్ పైన వాటర్ పోసుకునేవాళ్ళు. ఆ వేడి తపనకు తట్టుకోలేక ఆ బిల్డింగ్ పైన ఆ స్లాబ్ పైన వాటర్ పోసుకునేవాడు, కొంచెమన్నా కూల్ ఉంటుంది అన్నట్టు. అలా కొంచెం కొంచెము మన కిటికీలు అనేది, విండోలు అనేది తెరిచి పెట్టుకున్నప్పుడే ఆ రూము కూలింగ్ అనేది వస్తుంది. కానీ అన్నీ మూసుకు మూసుకొని కూలరు స్టార్ట్ చేసుకున్నారనుకోండి, ఆ లోపల లోపలనే ఇన్ఫెక్షన్లు తయారవుతాయి, లోపల లోపలనే ఆ వేడి ఎక్కువైపోతుంటుంది. కొద్దిగా చిన్న చంటి పిల్లలకు ఇంకా ఇబ్బందికరంగా తయారవుతుంది. ఎందుకంటే ఊపిరి అనేది మనం ఎలా ముక్కుతోటి పీల్చుకొని మళ్ళీ బయటికి వదులుతున్నాము, అలాగే నోరుతో చేయండి, ఎంత ప్రమాదకరం. నోరుతోటే గాలి పీల్చుకున్నా, నోరుతోటి గాలి వదిలినా అంతే ప్రమా ప్రమాదం. అందుకనే ముక్కుతోటే, ముక్కు ఎప్పుడైనా కూడా ముక్కుతోటే గాలి పీల్చుకోవాలి, ముక్కుతోటే గాలి వదలాలి. ఒక్క మాటకు మాత్రమే నోరు ఉపయోగించుకుంటున్నాం. అలాగనే కొన్ని దాంట్లకు కొన్ని మన శరీరమే ఒక వెంటిలేషన్ అనుకో, వెంటిలేషన్కి ఇవన్నీ రంధ్రాలే కదా. అలాంటప్పుడు మన శరీరంలో ఒకటే తపన ఉంటే శరీరం అంత తపన భరించలేదు. కాబట్టి ఎండాకాలం పూర్తి అయ్యేంత వరకు ఈ తపన, బాధ, కోపాలు, తాపాలు ఇవన్నీ సహజమే. కాబట్టి ఎండాకాలాన్ని ఎలా ఎలా భరిస్తారో, ఎలా మీరు కూల్గా ఉంటారో, మీ మనసు కూల్గా చేసుకుంటారో, పిల్లల్ని పిల్లలు సతాయించిన ఇంట్లో ఏదో ఒక రకంగా కోపం అయితే ఎండాకాలంలో అందరికీ కొంచెం పెరుగుతుంటుంది.
నేను చెప్పింది నిజమో కాదో మీరు ఊహించుకోండి. ఎంత ఏసీలో ఉన్నా కూడా ఏసీ కూడా ఒక రోగాల పుట్టనే. ఎందుకంటే ఏసీ వల్ల కూడా చాలా ఇన్ఫెక్షన్లు మొదలవుతాయి. పడని వాళ్ళకు అసలు పడదు. పడ్డా కొంత కొన్ని రోజులకు శరీరం అనేది అలవాటు అయిపోతుంది. ఆ అలవాటు అయినప్పుడు, ఆ ఏసీకే అలవాటు అయినప్పుడు బయట వాతావరణానికి అస్సలు అలవాటు కాదు. ఎక్కడికి పోయినా, ఏ పల్లెటూరులోకి వెళ్ళినప్పుడు, ఇప్పుడు పల్లెటూరులో కూడా సిటీ కల్చర్ స్టార్ట్ అయింది. ఎందుకంటే సిటీలో వాళ్ళు అంతా సుఖపడిపోతున్నారు ఏసీలు పెట్టుకొని, కూలర్లు పెట్టుకొని అని. పల్లె పాపం పాపం పల్లెటూరు వాళ్ళు వాళ్ళకు వచ్చిన ప్రకృతి ఇచ్చిన అవకాశం కూడా వాళ్ళు ఉపయోగించుకుంటలేరు. ప్రకృతి ఇచ్చిన గాలి, వెలుతురు ఇలాంటివన్నీ వాళ్ళు వృధా చేసేసుకుంటున్నారు. ఈ మళ్ళీ ఈ సిటీ కల్చర్కే ఏసీలు కావాలని ఎంత పల్లెటూరు అయినా సరే ఇప్పుడు ఏసీలు, ఫ్రిడ్జ్లు, ఎయిర్ కూలర్లు ఇవన్నీ పెట్టుకొని వాళ్ళు ఎంజాయ్ చేయడం వల్ల అక్కడ వాతావరణం వాతావరణం కూడా చాలా కలుష్యం అయిపోతుంది. వాళ్ళు అర్థం కాదు. ఎందుకంటే ఏ ఎయిర్ కూలర్లు, ఏసీలు, ఫ్రిడ్జులు ఇవన్నీ ఉంటేనే మనం పెద్ద గొప్పవారమేమో, మన ఇంటికి ఎవరైనా వస్తే ఇవన్నీ చూస్తే వాళ్ళు బాగా డబ్బు సంపాదించుకుంటున్నారేమో అంటారు. ఉండేవాళ్ళు అలా ఉన్నవాళ్ళు పెట్టుకోవచ్చు, చేసుకోవచ్చు. సినిమా యాక్టర్లు చూడండి, ఏసీ లేనిది వాళ్ళు ఎక్కడికి బయటికి వెళ్ళరు. రెండు రోజులు అలా తిరిగి లోప ఇంటికి వెళ్ళండి చూడండి, వాళ్ళ శరీరం ఎట్లా తయారవుతుందో. అలా పల్లెటూరులో వాతావరణం అనేది వాళ్ళు ఉపయోగించుకోక వృధా చేసేస్తున్నారు. మనం ప్రకృతి ఇచ్చిన కొన్ని అవకాశాలన్నీ మనం పో పోగొట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ కావాలన్నా దొరకవు అవి. ఇదేనండి ఈనాటి నేను చెప్పిన మంచి మాటలు, ఎండాకాలం మాటలు, వేసవి మాటలు. మీకు నచ్చినట్లయితే లైక్ అయితే ఇవ్వండి. లైక్ లైకు అనేది ఒక లైఫ్ అనుకోండి. నేను చెప్పాను అని మాత్రం అనుకోవద్దండి. కాబట్టి ఈ వీడియో ఇంతేనండి. మరి మంచి వీడియోతోటి కొన్ని కొన్ని ముచ్చట్లతోటి మీ ముందుకు వస్తాను. నమస్తే అండి.